హాయ్, నేను Priya. Welcome to Direct News.
Musi నదికి, ఆ జల ప్రవాహానికి నిజాం కాలం నుంచి కూడా చాలా ఒక సార్థకత, ఒక పవిత్రత ఉంది. మూసీ నది రీజువినేషన్, పునరుజ్జీవం చేయడం, పునరుజ్జీవం చేయడం, ప్రక్షాళన చేయడం, ఆ నీటిని శుభ్రపరిచి కిందికి వదలడం, ఇవన్నీ కూడా తెలంగాణలో ప్రతి పౌరుడు కోరుకుంటున్నాడు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో సుమారు లక్ష ఎకరాలు ఆయకట్టు ఉంటుంది మూసీ కింద, మూసీ ప్రాజెక్ట్ కింద, మూసీ నది కింద. ప్రత్యేకంగా భువనగిర్, ఆలేర్, నకిరేకల్, తుంగతుర్తి, మునుగోడు, సూర్యాపేట, హుజూర్ నగర్ నియోజకవర్గాల్లో అంతా కలిపి సుమారు ఒక లక్ష ఎకరాల ఆయకట్టు ఉంటుంది. ఆ నీళ్ళని ఈ ఉమ్మడి నల్గొండ జిల్లా ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలకి త్రాగునీరుకి, సాగునీరుకి ఉపయోగపడే విధంగా ప్రస్తుత ప్రభుత్వం చేపడుతున్న చర్యలని మేము సమర్థిస్తున్నాం. మీ అందరికీ తెలవాలే, చివరిగా అక్కడ శూన్యపాడు వరకు కూడా, శూన్యపాడు లిఫ్ట్ కూడా మూసీ నది మీదనే ఉంది. ఆ చెక్ డ్యాములతో చాలా చోట్ల గ్రౌండ్ వాటర్ పెరిగి ఆ మూసీ నది ఒడ్డున ఆ గ్రామాలకి గ్రౌండ్ వాటర్ పెరిగి త్రాగునీరుకి, సాగునీరుకి ఉపయోగపడుతుంది. ఇప్పుడు ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ప్లాన్ ఏంటంటే మల్లన్న సాగర్ నుంచి గండిపేటకి టూ టీఎంసీ నీళ్లు తీసుకొచ్చి గండిపేట నుంచి నీళ్లు.